మనం పాస్ట్లోకి వెళ్ళిపోతే చూడడానికి లుకింగ్ క్యూట్ గానే ఉన్నారు మంచిగా, అదే క్యారీ చేయకుండా మళ్ళీ ఎందుకని సినిమా ఇండస్ట్రీ మళ్ళీ హోల్డ్ చేసేసి మళ్ళీ ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి?
అంటే నేను నా మాట, నా నిర్ణయాలు, నా డెసిషన్స్ కానీ, నా నా ప్రతి అడుగు పది మందికి ఆశీర్వాదంగా ఉండాలనుకున్నా, అంటే బ్లెస్సింగ్గా ఉండాలనుకున్నా నేను.
ఇంకా చెప్పండి సార్, కూర్చున్నాం కదా అని చెప్పేసి అబ్బా
చెప్తున్నాను. ఇప్పుడు సినిమాలో నేను ఉండటం వలన ఎవరికైనా నేను బ్లెస్ అవుతానా, ఉపయోగపడతానా?
మీరు ఇంకా ఎక్కువ మందికి హెల్ప్ చేయొచ్చు కదా, ఇంకా అలాంటి ఆర్ఫనైజ్ ఇంకా ఎక్కువ పెట్టొచ్చు కదా సంపాదిస్తే.
సినీ ఫీల్డ్ లో నేను ఉన్నప్పుడు ఒక డ్రగ్ అడిక్ట్ని, అమ్మాయిలతో తిరిగేవాడిని, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాడిని. ఆ లైఫ్ స్టైల్ నాకు నచ్చలా.
మీరు మంచిగా ఉండాలనుకుంటే అక్కడ కూడా ఉండొచ్చు కదా. మీ నాన్నగారు ఆల్రెడీ ఫాదర్ అని చెప్తున్నారు.
అవును.
మరి అలా ఎలా బాప్టిజం తీసుకుంటారు మీరు? ఈ చెడు అలవాట్ల కన్నా ఎలా బానిస అయిపోయారు?
బాప్తిజం తీసుకున్నాక బానిస అవ్వకూడదని మనకు ఇది లేదు కదా, రూల్ లేదు కదా.
ఈ క్రిస్టియన్ సంఘాలన్నీ నా మీద పడతాయి, మీరు ఎందుకు సార్ నన్ను ఇరికిస్తారు? నేనేదో బతుకుతుంటే. ఒకటి, మీరు బానిస అయ్యారు, బాప్టిజం తీసుకుంటే ఏం తప్పు చేయకూడదు, ఇలాగే కొన్ని రూల్స్ ని ఫాలో అవ్వాలి అని చెప్పేసి మీది ఉంటది కదా. మళ్ళీ ఎట్లా బాప్టిజం తీసుకొని, పైగా మీ ఫాదర్ ఫాదర్ అలాంటప్పుడు మీరు ఎంత స్ట్రిక్ట్ గా ఉండాలి.
నా ఫాదరు ఫాదర్ అయినా మా ఫాదరు గాడ్ కాదు. మా ఫాదర్
ఎవరు గాడ్ ఎవరు మీ ఉద్దేశం?
ఫాదర్ అయినా మా ఫాదర్ ఏంజల్ కాదు. మా ఫాదర్ దేవుడో దేవదూతనో లేదంటే ఆకాశం నుంచి వచ్చినాడో అయితే తప్పు అంటే తెలీదు. మా ఫాదర్ అయినా నేనైనా basically we are first human beings. మీరైనా నేనైనా మనుషులం ఫస్ట్. ఏ మతంలో ఉన్నా మనిషి బలహీనుడు అంతేనండి, సింపుల్. కొంతమంది అనుకుంటారు పాస్టర్ అంటే ఇంక అబద్ధం ఆడేమో, పాస్టర్ అంటే అసలు ఆలోచనలు తప్పుడు ఆలోచనలు రావేమో, పాస్టర్ అంటే ఇంకెలా ఉంటాడో, ఎలా ఉంటాడో. సింపుల్, అలాగనే అందరిలాగానే ఆలోచనలు వస్తాయి, అందరిలాగానే టెంప్టేషన్స్ వస్తాయి, అందరిలాగానే అది చేయాలి ఇది చేయాలి అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మనం మంచిగా ఉండాలి అని నిగ్రహ శక్తితో అది చేయకూడదు, కరెక్ట్ కాదు కదా అన్న ఒక మనస్సు చెప్తూ ఉంటుంది, వద్దు వద్దు అని. అన్నిటినీ బిగబట్టుకొని ఇష్టాన్ని చంపుకొని బ్రతకటమే ఒక క్రైస్తవుడి లక్ష్యం, అంతే. దీంట్లో ఏదో పాస్టర్ అంటే అలా ఏం కాదండి, సింపుల్. చెడుకు దూరంగా ఉండటమే. చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు, చెడు చెయ్యకు. ఇది మీరు నమ్ముతారా? ఈ సిద్ధాంతం నమ్ముతారు కదా? ఇది బైబిల్ కాదు కదా.
నమ్మ ఎవరు సార్, చెడే వింటాము, చెడే చూస్తాము ఇప్పుడున్న సొసైటీలో.
చివరిది చెప్పండి, వినకు, చూడకు, మాట్లాడకు, చెయ్యకు.
వినకుండా
అల్టిమేట్ గా చెయ్యం కదా, చెయ్యము, చేస్తాము కదా.
చేస్తాం,
చెయ్యకూడదు అనుకుంటాం కదా.
అస్సలు అనుకోం సార్, చెడే కావాలి.
నేనైతే చెడు చేయకూడదు అనుకుంటాను.
అలా ఎందుకుంటారు సార్? మరి చెడు చేయనప్పుడు అమ్మాయిల బానిస లాగానే డ్రగ్స్ అడిక్ట్ లాగానే ఎందుకు అయిపోయారు? అది చెడు కాదా?
పాత జీవితం.
ఉమ్, ఉమ్,
ప్రతి మనిషికి పాత కొత్త అనేది ఉంటుంది.
ఉమ్,
ఓ తాగుబోతుడు ఉంటాడు, తాగేసి భార్య బిడ్డలను కొడుతూ సంపాదించిందంతా వైన్ వైన్స్కి తగిలిపెట్టేసేటోడు.
ఉమ్, ఉమ్.
ఒక టైంలో వాడికి రియలైజేషన్ వచ్చింది, ఇది కరెక్ట్ కాదని మారాడు, మానేశాడు.
ఎవరికి వచ్చినా రియలైజేషన్ తాగుబోతులకు వస్తుందా సార్?
కొంతమందికి వస్తుంటుంది.
ఉమ్.
నేను ఒకప్పుడు తాగుబోతుని, మారాను, మానేసాను.
ఇప్పుడు మీరు అస్సలు తాగట్లేదా?
అసలు ఆ స్మెల్ కూడా చూడను.
సార్ నిజం చెప్పండి సార్.
నిజమే చెప్తున్నాను.
నేను నమ్మేది లేదు సార్.
ఇప్పుడు అబద్ధం చెప్పి మేనేజ్ చేసి మనుషుల్ని చేయాల్సినంత కర్మ నాకు లేదు.
సార్ నిజం చెప్పండి, అబద్ధం చెప్పి మేనేజ్ చేయలేను అంటున్నారు కదా.
ఉమ్.
ఇప్పుడు క్రిస్టియన్ పాస్టర్లు అందరూ అబద్ధాలు చెప్పే కదా సార్ మేనేజ్ చేసేది.
అందరు పాస్టర్లు కాదండి, ప్రతి మతంలో దొంగ వెధవులు ఉంటారు, మంచి మనుషులు ఉంటారు.
ఉమ్, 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 ఉమ్.
పూజారుల్లో, పాస్టర్లలో, ఇతర ఇతర మతాల్లో.
మీ దగ్గర ఇదే సార్ నచ్చేది, మీ ఫాల్ట్స్ అన్ని మీరు ఒప్పుకుంటారు చాలా జెన్యున్ గా.
మావే కాదు, ప్రతి దాంట్లో, ప్రతి ఫీల్డ్లో చెడు ఉంటుంది, మంచి ఉంటుంది, మోసం ఉంటుంది, న్యాయం ఉంటుంది, అన్యాయం ఉంటుంది, అన్- న్యాయం ఉంటుంది, ప్రతి చోట ఉంటుందండి.
ఉమ్, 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 ఉమ్,
ఇది not only in Christians, పాస్టర్సే అంటే నేను యాక్సెప్ట్ చేయను అది.
ఉమ్,
ప్రతి చోట చెడు మనుషులు రెండు ఉంటాయి.
ఉమ్.
ఉమ్.